అంతర్జాతీయ టీ ట్వంటీలో భారత్కు ఇతర జట్లకు మధ్య ఉన్న స్థాయి భేదం ఏంటో మరోసారి కనిపించింది. వరల్డ్ ఛాంపియన్ టీమిండియా ముందు పసికూనల యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ జట్టు పూర్తిగా తేలిపోయింది. ఫలితంగా ఆసియా కప్ టీ ట్వంటీ టోర్నీలో భారత్ భారీ గెలుపుతో సత్తా చాటింది. భారత బౌలర్ల ధాటికి డెబ్బై తొమ్మిది బంతుల్లోనే యూఏఈ ఇన్నింగ్స్ ముగియగా లక్ష్యాన్ని ఛేదించేందుకు భారత జట్టుకు ఇరవై ఏడు బంతులే సరిపోయాయి. ఛేదనలో బంతుల పరంగా ఇరవై ఏడు భారత్కు ఇదే అతి వేగవంతమైన విజయం.
ఆసియా కప్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ ఘన విజయంతో శుభారంభం చేసింది. బుధవారం రాత్రి జరిగిన గ్రూప్ ఏ మ్యాచ్లో భారత్ తొమ్మిది వికెట్ల తేడాతో యూఏఈని చిత్తు చేసింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన యూఏఈ పదమూడు పాయింట్ ఒకటి ఓవర్లలో యాభై ఏడు పరుగులకే చాప చుట్టేసింది. అలీషాన్, వసీం మాత్రమే రెండంకెల స్కోర్ సాధించారు. యూఏఈ ఇన్నింగ్స్లో తొలి ఇరవై ఒక్క బంతుల్లో ఇరవై ఆరు పరుగులు మాత్రమే చేసింది. ఇందులో మూడు ఫోర్లు, ఒక సిక్స్తో అలీషాన్ ఒక్కడే ఇరవై రెండు పరుగులు చేశారు. ఆ తర్వాత బుమ్రా వేసిన ఇన్నింగ్స్ ఆరో ఓవర్లో కెప్టెన్ వసీం మూడు ఫోర్లు బాది పన్నెండు పరుగులు రాబట్టాడు. ఈ రెండు సందర్భాల్లో మినహా యూఏఈ ప్రదర్శనలో చెప్పుకోవడానికి ఏమీ లేదు. భారత బౌలర్లు విజృంభించారు. స్థాయికి తగ్గ ప్రదర్శన చేయడంతో యూఏఈ బ్యాటర్లు పరుగులు చేయడంలో తీవ్ర తడబాటు కనిపించింది. సింగిల్ కూడా తీయడం కష్టంగా మారిపోవడంతో పాటు జట్టు వరుసగా వికెట్లు కోల్పోయింది. ఇరవై ఆరు పరుగులకు ఒక వికెట్ కూడా కోల్పోని పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. తర్వాతి ముప్పై రెండు బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు మాత్రమే చేసిన టీం సగం వికెట్లు కోల్పోవడంతో స్కోరు ఐదు వికెట్లకు గాను యాభై పరుగులకు చేరింది. అనంతరం తర్వాతి ఇరవై ఐదు బంతుల్లో మరో ఏడు పరుగులే చేసిన యూఏఈ జట్టు మరో ఐదు వికెట్లు చేజార్చుకుంది. ఇలా పదమూడు పాయింట్ ఒకటి ఓవర్లలో యాభై ఏడు పరుగులకే ఆలౌట్ అయింది ఆతిథ్య జట్టు. యూఏఈ విధించిన స్వల్ప లక్ష్యాన్ని చాలా వేగంగా ఛేదించింది భారత్. కేవలం నాలుగు పాయింట్ మూడు ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి అరవై పరుగులు చేసి గెలిచింది. ఇందులో నాలుగు ఫోర్లు, ఐదు సిక్స్లతో మొత్తం నలభై ఆరు పరుగులు వచ్చాయి. అభిషేక్ శర్మ పదహారు బంతుల్లో రెండు ఫోర్లు, మూడు సిక్స్లతో దూకుడుగా ఆడి ముప్పై రన్స్ చేసి అవుట్ అయ్యాడు. శుభ్మన్ గిల్ తొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు, ఒక సిక్స్ సాయంతో ఇరవై పరుగులు, సూర్యకుమార్ యాదవ్ ఏడు రన్స్ చేశారు. ఈ ఇద్దరు నాటౌట్గా నిలిచి మ్యాచ్ను ముగించారు. ఛేదనలో బంతుల పరంగా భారత్కు ఇదే అతి వేగవంతమైన విజయం. గతంలో ముప్పై తొమ్మిది బంతుల్లో స్కాట్లాండ్పై లక్ష్యాన్ని ఛేదించింది భారత్. ఆసియా కప్లో సూర్యసేన శుభారంభం చేయడంపై టీమిండియా ఫ్యాన్స్లో ఆనందం వ్యక్తమైంది.
बहुत अच्छा मैच था। I think one thing you should give it to U A E के वो लोग का स्पिरिट बहुत ज़बरदस्त था और वो स्पिरिट बहुत ज़रूरी है। मैं U A E में बॉर्न हुआ हूँ और मैं U A E की पूरी सपोर्ट कर रहा था। ठीक है, टॉस जीत गए, लेकिन है ना, बैटिंग करना चाहिए था, लेकिन ठीक है ना, बॉलिंग किया, अच्छा किया, अच्छा गेम था। In the spirit of U A E and India मुझे बहुत अच्छा लगा गेम।
మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసిన కులదీప్కు ప్లేయర్ ఆఫ్ the match పురస్కారం లభించింది. ఇక భారత్ తన తదుపరి మ్యాచ్ను ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ జట్టుతో ఆడనుంది. అబుదాబిలో నేడు జరిగే గ్రూప్ బి మ్యాచ్లో హాంకాంగ్, బంగ్లాదేశ్ జట్లు తలపడనున్నాయి.